నమస్తే, YR5 న్యూస్‌కి స్వాగతం.
నమస్కారం. ఆదోని ప్రజలకు గణేష్ శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఈ రోజున 5 రోజులు భక్తి శ్రద్ధలతో ఈరోజు గణేష్ ఉత్సవాలు జరుపుకుంటున్న ప్రతి పౌరుడికి, అంటే ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే కులం మతం లేని ఒక అందరూ కలిసి కట్టుగా చేసుకునే పండుగ గణేషుని పండుగ. ఈరోజు ముస్లిమ్స్ అయితేమి, హిందువులు అయితేమి, క్రైస్తవులు అయితేమి, అందరూ కలిసి కట్టుగా చేసుకుని ఎంతో ఉత్సాహంగా చూసుకునే ఉందంటే ఒక కేవలము గణేషుని ఊరేగింపే. మళ్ళీ ఈరోజు ఆయన ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రపంచవ్యాప్తంగా ఈ ఉత్సవాలు జరుగుతాయి. 3 రోజుల నుంచి 5 రోజులు, 9 రోజులు, 11 రోజులు, అట్లా నెల 41 రోజుల వరకు జరుగుతాయి. కానీ ఈ జరిగే మనము మన ఆదోని తరఫున మన ఆదోని ప్రజలకు ముఖ్యంగా చాలా మంచి అయిన శుభసిద్ధమైన రోజు ఈరోజు. ఎందుకంటే ఈరోజు గణనాథుడి ఊరేగింపు ద్వారా మనము వెళ్ళి కెనాల్లో నిమజ్జనం చేసే టయానికి మీరు కొన్ని జాగ్రత్తలు పాటించండి. ఎందుకంటే పిల్లలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, మహిళలు ఉంటారు, దూరంగా పెట్టి నిమజ్జనం చేయాలని కోరుతున్నాము. ఎందుకంటే ఘాటు సెక్షన్ పొద్దునే పోయి వచ్చినాను, బాగానే ఉందంతా. అందరికీ మంచిగా ఒక క్రేన్ సాయంతో గణేషుని నిమజ్జనం చేయడం జరుగుతుంది. మళ్ళీ ప్రభుత్వం పెట్టిన, పోలీస్ యంత్రాంగం పెట్టిన వాళ్ళు పాటించే, నివసించే ప్రతి భక్తాదుడు ఈ వాళ్ళు పెట్టిన, అంటే మన ప్రభుత్వము చేసే పనులన్నీ మరియు ఈ రోజున ప్రతి గణనాథుడు భారీ ఎత్తున ఆదోనిలోన విగ్రహాలు పెట్టినారు. మరి ప్రతి ఒక్క వార్డులోన నాలుగైదు నుంచి ఎనిమిది దాకా కూడా పెట్టినారు. మళ్ళీ ఈ వార్డులోన ప్రతి ఒక్కరూ మంచి ఉత్సాహంతోన భారీ ఎత్తున ఊరేగింపు వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో వెళ్ళాల్సిందిగా ఉంటుంది. ఎందుకంటే అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరికి ఎవరైనా ఉంటే వాళ్ళు సహకరించి దాని మీద కోపతాపాలతో పోకుండా.